వాడు ఏం చేస్తాడు?
ఆ గట్టుకు అలాగే.
చూపించు తమ్ముడు, ఎలా ఉంది కొమ్ము?
బాగుంది, బాగుంది.
హాయ్ వ్యూవర్స్, చూసారా? దీన్నే పసుపులు అంటారు. అంటే ఆర్గానిక్ పసుపులు అనమాట. ఇది న్యాచురల్గా ఉండే పసుపు. దీనికి ఎక్కువ ఛాయ్ ఎక్కువ ఉంటుంది. చూసారా?
దీన్ని మా తిన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు అనమాట.
మాకు మహేష్ మెయిన్ పట్టించుకోవడం.
మాకు ఎగ్జామ్ ఎప్పుడే ఎమ్మెల్యేలు ఎంపీలు పడింది.
మాకు దీనికి వంద లోపే కొంటున్నారు దీనికి, కానీ మాకు టూ హండ్రెడ్ దాటాలి యాక్చువల్గా.
కొన్ని.
Bad luck viewers. ఒకప్పుడు స్పైసీ బోర్డ్, సుగంధ ద్రవ్యాలు బోర్డు అనమాట. ఒకప్పుడు అది ముంబైకో ఢిల్లీకి ఉండేది, కానీ ఇప్పుడు హైదరాబాద్లో వచ్చింది మన దేశంలో. ఇది ఒకటి అనమాట. కానీ ఇక్కడ ఉన్న నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పట్టించుకోలేదు అనమాట. మనది ఆర్గానిక్ పసుపులు అన్నీ, పిప్పలు, పసుపులు, మిరియాలు అన్నీ ఇక్కడ ఆర్గానిక్ ఉంటుంది. దీనికి రేటు వాళ్ళతో రేటు మనకి ఇస్తున్నారు. అక్కడ వంద, ఇక్కడ వంద, అక్కడ తొంభై తొంభై.